ఉత్తరాంధ్రలో ఆ రెండు రాజకీయ కుటుంబాల మధ్య మూడు దశాబ్దాలుగా వైరం. ఇన్నాళ్ళు వేర్వేరు పార్టీలో ఉండి పోరాడిన ఆ రెండు కుటుంబాలు ఇప్పుడు ఒకే వేదికను పంచుకోవాల్సి వస్తుంది. కత్తులు దూసుకునే వారిని పొత్తులు ఏకం చేయబోతున్నాయట. మరి ఆ రెండు ఉద్దండ కుటుంబాలు పాత పగలు మరిచి కలిసిపోతాయా? పంతాలే ముఖ్యమని పాత వైరాన్ని కొనసాగిస్తాయా? పంతాలు పట్టింపుల రాజకీయం ఎక్కడో తెలియాలంటే వాచ్ the story.
ఒకప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్న అనకాపల్లి ఇప్పుడు ప్రత్యేక జిల్లాగా మారింది. ప్రస్తుతం జిల్లాలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా అందరిలో ఆసక్తిని కలిగిస్తున్నాయి. అవును, దశాబ్దాల తరబడి అనకాపల్లి నేలిన మాజీ మంత్రులు dadi veerabhadra rao, konathala ramakrishna గురించే ఈ చర్చంతా. ఒకప్పుడు కాంగ్రెస్, టీడీపీ నేతలుగా ఈ ఇద్దరు ఉద్దండ నేతలు ఉత్తరాంధ్ర రాజకీయాల్లో చక్రం తిప్పారు. అయితే రాను రాను రాజకీయంగా ఇద్దరి ప్రాబల్యం కొంత తగ్గిపోతూ వచ్చింది. దీంతో వారిలో ఒకరు ఓ మెట్టు దిగి రాజకీయాల్లో సర్దుకుపోయినా మరొకరు రాజకీయాలకు దూరంగా అజ్ఞాతంలో గడిపారు. మరి ఇప్పుడు ఇద్దరు వేర్వేరు పార్టీల్లో ఉన్నా పొత్తుల నేపథ్యంలో కలిసి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. dadi veerabhadra rao ఏపీ రాజకీయాల్లో ఈ పేరు తెలియని వాళ్లుండరు. దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్కి ఆయన ఎంతో సన్నిహితులు. ఆ పరిచయంతోనే దాడికి అనేక రాజకీయ అవకాశాలు కల్పించారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మంత్రి, ఉపసభాపతి, ప్రతిపక్ష నాయకుడు ఇలా టీడీపీ తరపున కీలకమైన పాత్ర పోషించారు dadi veerabhadra rao. ఎన్టీఆర్ మరణానంతరం దాడి ప్రాబల్యం తగ్గిందనే చెప్పాలి. చంద్రబాబుతో విభేదించి టీడీపీ నుంచి బయటికి వచ్చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో dadi veerabhadra rao, ఆయన కుమారుడు దాడి రత్నాకర్ వైసీపీలో చేరారు. అయితే అనకాపల్లి టికెట్ ఆశించి పార్టీలో చేరితే వైసీపీ విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం టికెట్ ఇచ్చింది. అయితే రత్నాకర్ అక్కడ ఓడిపోయారు. అప్పట్నుంచి దాడి కుటుంబం వైసీపీలో అంత యాక్టివ్గా లేరు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అనకాపల్లి టికెట్ గుడివాడ అమర్నాథ్కి ఇవ్వడంతో దాడి కుటుంబం కాస్త అలకబూనింది. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చాక మంచి పదవి ఇస్తామని చెప్పడంతో అనకాపల్లిలో అమర్నాథ్కు సహకరించారు dadi veerabhadra rao. వైసీపీ పవర్లోకి వచ్చినా ఎలాంటి పదవులు ఇవ్వకపోవడంతో అప్పట్నుంచి dadi veerabhadra rao, రత్నాకర్ నిస్తేజంగా ఉండిపోయారు. దీనికి తోడు మంత్రైన అమర్నాథ్ అనకాపల్లిలో దాడి కుటుంబం మళ్లీ పుంజుకోకుండా ఆయన రాజకీయం చేశారు. పోనీ ఈసారి అయినా అనకాపల్లి టికెట్ ఇస్తారనుకుంటే సిట్టింగ్ ఎమ్మెల్యే అమర్నాథ్ని కూడా కాదని వేరే కొత్త వ్యక్తికి ఇవ్వడంతో దాడి తీవ్ర నిరాశకు గురయ్యారు. వైసీపీలో ఇమడలేనని గ్రహించిన dadi veerabhadra rao చివరికి కుమారుడు రత్నాకర్తో కలిసి ఈ మధ్యే చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిపోయారు.
అనకాపల్లి కేంద్రంగా పాలిటిక్స్ నడిపిన మరో రాజకీయ ఉద్దండుడు konathala ramakrishna. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ముఖ్యమైన అనుచరుడిగా కొనసాగిన konathala కూడా యూత్ కాంగ్రెస్ పదవి నుంచి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి ఇలా ఎన్నో పదవులలో కొనసాగారు. వైఎస్ మృతితో konathala ప్రాధాన్యం కూడా తగ్గింది. దీంతో వైసీపీలో కొనసాగలేక ఆయన కూడా పార్టీకి రాజీనామా చేసి బయటకొచ్చేశారు. అప్పటి నుండి ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరిట అనేక సదస్సులు నిర్వహించి పెండింగ్ ప్రాజెక్టుల సాధన కోసం ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు. అటు తర్వాత ఏ పార్టీలో చేరకుండా రాజకీయంగా స్తబ్దుగా ఉండిపోయారు konathala. ఎన్ని పార్టీలు ఆయనని ఆహ్వానించినా ఎందులోనూ చేరకుండా తటస్థంగా ఉండిపోయారు. ఒకే సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు నేతలు ఎన్ని అవాంతరాలొచ్చినా వేర్వేరుగానే పోరాటాలు సాగించారు తప్ప చేతులు కలపలేదు. కానీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో dadi veerabhadra rao టీడీపీలో చేరిపోవడంతో konathala ramakrishna కూడా రాజకీయాల్లో మళ్లీ యాక్టివ్ కాబోతున్నానని ప్రకటించారు. వైఎస్ షర్మిల ఏపీ పీసీసీ పగ్గాలు చేపట్టడంతో వైఎస్ కుటుంబంతో ఉన్న అనుబంధంతో konathala మళ్లీ కాంగ్రెస్లో చేరతారనంతా భావించారు. కానీ తన మైండ్ సెట్కి జనసేన పార్టీని పర్ఫెక్ట్ అనుకున్న konathala పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరిపోయారు. అయితే టీడీపీలో చేరిన దాడి కుటుంబానికి ఆ పార్టీ తప్పకుండా అనకాపల్లి టికెట్ ఇస్తుందని అంతా భావించారు. konathala ramakrishna కూడా జనసేన నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని అనుకున్నారు. కానీ ఎంత తలపండిన నేతలైనా వారొకటి తలిస్తే అధిష్టానాలు మరో నిర్ణయం తీసుకుంటాయని ఊహించలేకపోయారు. జనసేన టీడీపీ పొత్తులో భాగంగా అనకాపల్లి అసెంబ్లీ సీట్ను జనసేన పార్టీకి టీడీపీ వదులుకుంది. ఎంపీగా పోటీ చేయాలనుకున్న konathala ఆ పార్టీ అనకాపల్లి అసెంబ్లీ టికెట్ కేటాయించడం చర్చనీయాంశమైంది. ఎంపీ టికెట్ ఆశించిన konathala కాదని సోదరుడు నాగబాబును అనకాపల్లి ఎంపీ బరిలో దింపుతున్నారు పవన్ కళ్యాణ్. దీంతో కొన్నాళ్లుగా konathala ramakrishna అలక వహించి నాగబాబు కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటూ వచ్చారు. అయితే ఇటీవల విశాఖ వచ్చిన పవన్ కళ్యాణ్ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా konathala ఇంటికి వెళ్లి అనకాపల్లి ఎమ్మెల్యేగా ఎందుకు టికెట్ ఇవ్వాల్సి వచ్చిందో సీనియర్కి విడమరిచి చెప్పారు. దీంతో konathala అలక వీడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి రంగంలోకి దిగారు. రెండు పార్టీల అధినేతలు పాల్గొన్న తాడేపల్లిగూడెం సభలోనూ konathala పాల్గొన్నారు. konathala ఎంపీ సీటు అనుకుంటే కనీసం కోరుకున్న చోట ఎమ్మెల్యే సీటైనా దక్కింది. కానీ వైసీపీలో టికెట్ అవకాశాలు లేక టీడీపీలోకి వచ్చిన దాడి కుటుంబానికి తిరిగి అదే పరిస్థితి ఎదురైంది. కుమారుడికి టికెట్ ఇవ్వాలని dadi veerabhadra rao చంద్రబాబు నాయుడిని కోరినట్టు సమాచారం. మరి పొత్తుల నేపథ్యంలో ఈ టికెట్ జనసేనకు కేటాయించడం, అది కూడా రాజకీయంగా తమ బద్ధ శత్రువైన konathala ramakrishnaకి ఇవ్వడంపై దాడి కుటుంబం ఇప్పటి వరకు స్పందించకపోయినా భవిష్యత్తులో ఏ విధంగా స్పందిస్తుందన్నదే ప్రశ్న. దశాబ్దాలుగా రాజకీయ శత్రువులైన dadi veerabhadra rao, konathala ramakrishna ఇప్పుడు పొత్తుల్లో భాగంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఏర్పడింది. అయితే మూడు దశాబ్దాలుగా ఒకరినొకరు పలకరించుకొని ఇద్దరూ ఒకే వేదికను పంచుకోగలరా అనేది అనుమానమే. konathala మాత్రం జనసేన తరపున ఆత్మీయ సమావేశాలు పెడుతూ ముందుకు వెళుతున్నారు. అనకాపల్లి టికెట్ ఆశించి భంగపడ్డ టీడీపీ మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్ జనసేన నేత పరుచూరి భాస్కర్రావును కలిసి మద్దతు ఇవ్వాలని కోరారు. ఇంకా టీడీపీలో ముఖ్యమైన నేతలు కూడా konathala కలుస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో దాడి కుటుంబాన్ని కూడా కలిసి అనకాపల్లిలో తనకు మద్దతు ఇవ్వాలని కోరతారా లేదా అనేది సందిగ్ధంగా మారింది. మొత్తానికి మూడు దశాబ్దాలుగా శత్రువులుగా ఉన్న ఈ ఉద్దండులిద్దరినీ రాజకీయ పార్టీల పొత్తులు ఉమ్మడి జెండా కిందికి తీసుకొచ్చాయి. మరి వీరిద్దరూ పొత్తు ధర్మంలో భాగంగా కలిసిపోతారా, మళ్లీ కత్తులు దూసుకుంటారా అనేది చూడాలి. ఒకే సామాజిక వర్గానికి చెందిన వీరిద్దరూ ఎవరికి మద్దతు ఇచ్చినా అక్కడ విజయం తథ్యం. అలాంటిది ఇద్దరూ కలిసి ముందుకెళితే జనసేన గెలుపు ఖాయమంటున్నారు. ఈ వ్యూహంలో భాగంగానే అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరినీ కలిపారని అంటున్నారు. మరి పొత్తుల్లో భాగంగా కలిసిన వీరిద్దరూ పార్టీ అధినేతల ఆదేశాల మేరకు కలిసి ముందుకెళతారా, ఒకే వేదికను పంచుకుంటారా అనేది వేచి చూడాలి.